ఒక అంజూరపు చెట్టు వలె, ఒక ద్రాక్ష చెట్టు వలె నీవు ఉండాలని దేవుని వాక్యములో ఎంతగానో మీకు దేవుని వాక్యపు యొక్క ఆధారములతో తెలియచేయడము జరిగింది. హల్లెలూయా. చేతులు పైకెత్తి మంచిగా స్తోత్రం చెప్పుదాము సరిగా. మరోసారి చెప్పండి. క్రీస్తునందు ప్రియ దేవుని ప్రజలారా, దేవుని వాక్యములో చెప్పబడినటువంటి మాట, అంజూరపు చెట్టు, చెట్టు ఫలించకపోతే నరకడము, దాని విధి విధానాలు, చెట్టు ఫలించకపోతే ఏ విధంగా అది నరకబడి అగ్నిలో కాల్చబడుతుందో ఇవన్నీ కూడా మనము చక్కగా విన్నాం. కనుక మానవుడు ఫలించకపోతే చాలా ప్రమాదమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక నీవు ఫలించేటువంటి చెట్టుగా ఉంటావా, లేక ఫలములు లేని చెట్టుగా ఉంటావా? నువ్వు ఫలించాలంటే ఒకటి యోహాను సువార్త ఐదవ అధ్యాయ పదహైదవ అధ్యాయము ఐదవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చేటువంటి మాట ఒకటి ఉంది. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి, దేవునికి వేరుగా ఉండి మనమేమి కూడా చేయగలుగుతామా? చేతులు పైకెత్తి మంచిగా స్తోత్రం చెప్దాం ఒకసారిగా. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం అంటుంది, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. కారణం ఏమిటి అంటే, ఎవడు నా యందు నిలిచి ఉంటాడో, నేను ఎవని యందు నిలిచి ఉంటానో వాడు బహుగా ఫలించును. ఫలించని ప్రతి చెట్టు కూడా ఏమవుతుందంటే నరకబడుతుందని చెప్పేసి బాప్తిసమిచ్చి యోహాను మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదో వచనములో మాట్లాడతాడు. చక్కని మాటలు చూద్దాము సరిగా ఏమని మాట్లాడుతున్నాడు. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరన ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడుతుందంట. మంచి ఫలము. ప్రభు అంటున్నాడు, ఎవడు నా యందు నిలిచి ఉంటాడో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మకుండగా, యేసుక్రీస్తు ప్రభువారి యందు విశ్వాసం ఉంచ ఉంచకుండగా, యేసుక్రీస్తు దేవుడని నీవు ఆయన యొక్క రక్షణ భాగ్యం నిర్లక్ష్యము చేసిన ఎడల ఖచ్చితంగా చాలా ప్రమాదంలో పడతావు. వాక్యం చెప్పే మాట ఏమిటంటే, నాకు వేరుగా ఉండి మీరేమి చేయగలుగుతామా? దేవుని ప్రేమను కాదనుకొని, దేవుని కృపను కాదనుకొని, దేవుని యొక్క ఆశీర్వాదమును కాదనుకొని తండ్రి ఇంటి నుంచి వెళ్ళిపోయినటువంటి ఒక మనుషుని మనం చూస్తున్నాము. ఆ మనుషుని యొక్క పరిస్థితి ఫలించాడా? అభివృద్ధిలోనికి వచ్చాడా? తండ్రి ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆశీర్వదించబడ్డాడా? లేదండి. పందులు తినేటువంటి పొట్టు తినడము ప్రారంభించబడింది. చూడండి, ఈ పందులు తినేటువంటి పొట్టు తినడానికి ఆశపడ్డాడు, కానీ అది కూడా అతనికి ఆ భాగ్యము దొరకలేదు. కారణం ఏమిటయ్యా అంటే, ఇదిగో నా తండ్రి మాట నేను వినలేదు, నా తండ్రి యొక్క అడుగుజాడను నడవలేదు, నా తండ్రితో పాటు నేను అంటుకట్టబడి ఫలించలేదు, ఫలించలేదు గనుకనే నేను వాడిపోతున్నాను. చూడండి, ఒక చెట్టు ఉందండి, ఒక చెట్టు ఉంది. అయ్యగారు ద్రాక్ష చెట్టు గురించి లేక అంజూరపు చెట్టు గురించి చెప్పుకుంటూ వచ్చాడు. ఈ ద్రాక్ష చెట్టు ఉన్నటువంటి కొమ్మ ద్రాక్ష కాయలు కాయడానికి అది ఎంతగానో దానికి అంటు కట్టుకొని ఉంటేనే, దాని వేరు బలంగా ఉంటేనే ఆ కాయలు అనేవి పుష్కలంగా ఫలిస్తాయి. అర్థమవుతుందా? ఒకవేళ ఆ చెట్టుకే గనుక ఆ కొమ్మ అంటు కట్టబడక వేరుగా ఉందనుకోండి, ఏమవుతుంది? అది ఫలిస్తుందా? చెప్పాలి చెప్పాలి, ఫలిస్తుందా? చాలామంది వేరుగా ఉండడానికి ఇష్టపడతారు. వింటున్నారా? వేరుగా ఉండడానికి ఇష్టపడతారు. అది కుటుంబంలో కాపురమైనా సరే, అత్తామామలతో కలిసి భార్యాభర్తలు దేవుని సన్నిధిలో లేక కుటుంబంలో కలిసి ఉంటే ఆ కుటుంబము సంతోషంగా ఉంటుంది. లేదండి, నా కాపురం నాదే, మీ కాపురం మీదే, మీ కూడు మీదే, నా కూడు నాదే, నా తిప్పలు నాదే, మీ తిప్పలు మీదే అన్నారనుకోండి, ఆ కుటుంబం చాలా ప్రమాదంలో పడుతుంది. అందుకే వాక్యం అంటుంది, సామెతల గ్రంథకర్త గ్రంథ గ్రంథకర్త అంటాడు, వేరుండు గోరువాడు స్వేచ్ఛానుసారుడంట. వేరుండాలని కోరుకునేవాడు స్వేచ్ఛానుసారుడు. ఈ స్వేచ్ఛానుసారుడు ఏమవుతాడంటే చివరికి ప్రమాదములో పడతాడు. ఎక్కడ పడతాడు? చెప్పాలి చెప్పాలి, ఎక్కడ పడతాడు? ప్రమాదములు. ఏ ప్రమాదములో పడతాడంటే, స్వేచ్ఛగా వేరుండాలని కోరుకున్నావు అనుకో, ప్రమాదము, ఎండిపోతావు, కాలిపోతావు, మాడి నీవు మసైపోతావు. కారణం ఏమిటంటే నేను వేరుగా ఉండాలి, వేరుగా ఉండాలి, సపరేట్, నా సపరేట్ అండి. కొంతమంది కలవరు, ఎవరితో ఎవరితో కలవరు. ఏమ్మా నువ్వు ఆమెతో మాట్లాడచ్చు కదంటే, నా ఫ్రెండ్కు ఆమెకు పడదు కాబట్టి నాకు కూడా పడదండి. ఎవరు నా ఫ్రెండ్కి ఆమెకు పడదు కనుక నేను ఆమెతో మాట్లాడను. నేను నీ ఫ్రెండ్ చచ్చిపోతుంది ఒకరోజు, నువ్వు కూడా చచ్చిపోతావా? ఏం మాట చూస్తావు? చచ్చిపోతుంది, నువ్వు చచ్చిపో నువ్వు చచ్చిపోతావా? ఏమయ్య పురుషులు, మీ ఫ్రెండ్ చనిపోయినాడు అనుకోండి, మీరు కూడా చనిపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? పోనీ భార్య చనిపోతే భర్త చనిపోతాడా? భర్త చనిపోతే భార్య చనిపోతుందా? పలకరే. వీని పీడ విరగడైపోయింది అనుకొని ఆమె ఒకవేళ ముండ మోసిన విధవరాలిగా ఉన్న వీడు బతికినంత కాలము తాగి తాగి నన్ను కొట్టి కొట్టి నా దగ్గర ఉన్న డబ్బులన్నీ గుంజుకొని పిల్లలకు మంచి బట్టలు కూడా కొనివ్వలేదు దరిద్రుడు అని సస్తే సావని చెప్పి ఒక రెండు రోజులు ఒక రోజు ఏడ్చి, ఏడ్చకుంటే మరలా లోకం ఏమంటుంది, వామ్మో ఏడ్చనే ఏడ్చలే అమ్మా, అమ్మ ఒక్క సుక్క కూడా కన్నీళ్ళు రాలేదమ్మా అమ్మకు అని మాట్లాడతారని చెప్పేసి ఆమె ఖచ్చితంగా ఒక రెండు ఏడుపులు పక్కన వాళ్ళు అంటారు, వాళ్ళు కూడా లేకపోలేదు. అవునంటారా కాదంటారా? ఆ మాట అంటారేమోనని ఆ వారి కోసమైనా ఏడ్చి, ఏం చేసామక్క నా మొగుడుంటే చాలనుకుంటే నేను, వాడు ఎట్టాంటోడైనా పర్వాలేదు, రాత్రి తాగి ఇంటికి వస్తే చాలు లేరుకుంటే నేను అని పీడమైందిరా వాడు. రే మీ నాన్న ఉన్నంత కాలము మనము నరకం అనుభవించాంరా, ఇదిగో నేను పనికి వస్తా, నాతో పని పోతా, నేను నువ్వు నాతో కూడా నాతో పాటు పనికిరారా, ఇద్దరము సంపాదించుకుందామని చెప్పేసి తల్లి కొడుకు లేక కూతురు అందరూ కలిసి ప్రశాంతంగా పని చేసుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. పైకి మాత్రమే అలా చెప్తారు, అంతరంగం సాక్షుండల మీద చేసుకొని చెప్పండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. భార్య చనిపోయింది అనుకోండి, ఒక రెండు రోజులు గట్టిగా బిక్కి బిక్కి ఏడుస్తాడు. ఈయన కూడా ఏడుస్తాడు. ఏడిసిన తర్వాత అమ్మయ్య దీన్ని పీడ పోయింది, నాకెవరినో ఒక మంచి పిల్ల దొరికితే బాగుంటుంది అనుకుంటాడు. ఎవరు? ఆహా, సామాన్యుడు కాదు. నాకెవరన్నా ఇప్పుడు ఆమె ఏమో పీడ పోయింది అనుకుంటుంది భర్త చనిపోతే, ఈ అయ్యగారు ఏమనుకుంటారు, నాకు నా భార్య ఉన్నంతకాలం సంతోషమే లేదు, అబ్బా నేను ఎవరిని చూసుకోవాలబ్బా, ఎవరన్నా ఉంటే వానికి అప్పటికే పదహారేళ్ళు పదహైదు ఏళ్ళ పిల్లలు ఉంటారు, అయినా ఆయన ఏం చేస్తారు అయ్యగారు, ఎవరైనా బంధువులు నువ్వు కూడా ఒక అమ్మాయిని చూసుకుంటే బాగుంటుందిరా అని ఒక నెల తర్వాత అయినా మాట్లాడనుకో, నాకెందుకు లేరా అంటాడు రెండు మూడు సార్లు. నాలుగోసారి సరే మీ ఇష్టం అంటాడు. ఐదోసారి ఏం రా చూసివే లేదా అంటాడు. అర్థమవుతుందా? అంటే మానవుని యొక్క జీవితము ఏ విధంగా తయారవుతుందో చూడండి. ఎవరు ఎవరికి శాశ్వతము కాదు, ఎవరు నీతో రారు, నీకు నీవే ఫలించాలి. కొట్టు చప్పట్లు గట్టిగా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మా అమ్మ చర్చికి వస్తుంది కదండి, మా అన్న చర్చికి వస్తుంది కదండి, నా భార్య చర్చికి వస్తుంది కదండి, నా భర్త చర్చికి వస్తుంది కదండి అని అనుకుంటే అది పొరపాటు.
యెహోషువ మాట్లాడతాడు, నేను నా ఇంటి వారు యెహోవాను తప్ప ఎవరిని సేవించలేం మేము, ఎందుకంటే ఆయన నా దేవుడు. నీవే నా దేవుడవు అని కొనియాడుచు ఎల్లవేళల నిన్నునే ఆరాధింతును, ఎల్లవేళల నిన్నునే ఆరాధింతును, వెలుగెత్తినే పాడనా. కృతజ్ఞతార్పణతో నూతన హృదయముతో కృతజ్ఞతార్పణాలి. నీవే నా దేవుడవు అని కొనియాడుచు ఎల్లవేళల నిన్నునే ఆరాధింతును, ఎల్లవేళల నిన్నునే ఆరాధింతును, వెలుగెత్తినే పాడనా స్తోత్ర గీతం. నా జీవిత గమ్యమంతటిలో నీలో ఫలించాలని నా ఆశ, నా జీవిత గమ్యమంతటిలో నీలో ఫలించాలని నా ఆశ, ఎడబాయని నీ కృప కొరకు, ఎడబాయని నీ కృప కొరకు ఎల్లవేళల నిన్నునే ఆరాధింతును, ఎల్లవేళల నిన్నునే ఆరాధింతును. వెలుగెత్తి గట్టి చెప్పవచ్చు, పాడాలి. కృతజ్ఞతార్పణతో నూతన హృదయముతో, కృతజ్ఞతార్పణతో నూతన హృదయముతో, నీవే నా దేవుడవు అని కొనియాడుచు, నీవే ఎల్లవేళల నిన్నునే ఆరాధింతును, ఎల్లవేళల నిన్నునే వెలుగెత్తినే పాడనా స్తోత్ర గీతం కృతజ్ఞతార్పణతో నూతన హృదయముతో యెహోవా మందిరములో నేనుండ శాంతి నొసగే యెహోవా మందిరములో నేనుండగోరేదా శాంతి నొసగే సర్వాధికారివి నీవే అని నేను, సర్వాధికారివి నీవే అని నేను ఎల్లవేళలా నిన్నునే ఆరాధింతును, ఎల్లవేళలా నిన్నునే ఆరాధింతును, వెలుగెత్తినే పాడనా స్తోత్ర గీతం కృతజ్ఞతార్పణతో నూతన హృదయముతో కృతజ్ఞతార్. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆయన సన్నిధిలో, ఆయన మందిరములో మనము ఫలించేటువంటి వ్యక్తులుగా ఉండాలి. చూడండి, ఆరు ఏడు వచనాలు చూస్తే, ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో వేతురు, అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. ఏడవ వచనంలో, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ఎనిమిదవ ఇందువలన మీరు నాకు శిష్యులగుదురు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. చూడండి, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడతాడు. కనుక మీరు ఫలించేటువంటి వ్యక్తులుగా ఉండాలి. ఒకటి, క్రైస్తవ విశ్వాసి ఆత్మీయంగా ఫలించాలి. రెండోది, అభివృద్ధి పరంగా ఆ భౌతికంగా ఫలించాలి. ప్రభు బిడ్డర, ఒకటి ఆత్మీయంగా ఫలించాలి, రెండోది భౌతికంగా కూడా మీరు ఫలభరితంగా ఉండాలి. మీ వ్యాపారాలు, మీ ఉద్యోగాలు, మీ కూలి పనులు, మీ చేతి పనులన్నీ కూడా అవి దీవించబడుచు ఆశీర్వదించబడుతూ ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు మీరు బహుగా ఫలిస్తారు. దేవుని వాక్యం అంటుంది, ఫలింపని ప్రతి చెట్టు కూడా నరకబడి అగ్నిలో వేయబడుతుంది. గనుక మీరు ఇంతవరకు వాక్యం విన్నారు. అంజూరపు చెట్టు ఉంది. అంజూరపు చెట్లు ప్ర ప్రభు వెతకడానికి వచ్చాడు ఆ రోజుల్లో, కానీ అందులో ఫలాలు ఎంత మాత్రమును లేవు. గమనించాలి. ఎందుకు ఫలాలు లేవంటే అది అంజూరపు యొక్క పండ్ల కాలము కాదు, ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. వాస్తవానికి అంజూరపు చెట్టునకు చెట్టునకు ప్రభు బిడ్డరా కొమ్మల కొమ్మల మధ్యలో ఆ పండ్లు కాయడం మొదలు పెడతాయి. కాయలు కానీ పండ్లు కానీ పిందెలు కానీ కొమ్మల్లో ఇగురు పెట్టి కొమ్మల్లో పువ్వులు పూసి ఆ ఫలాలు అనేవి ఫలిస్తూ ఉంటాయి. కనుక మీరు దేవుని సన్నిధిలో నాటబడి అంటుకట్టబడి మీరు ఆత్మీయంగా ఎదుగుతున్నప్పుడు అభివృద్ధి చెందుతారు, ఆశీర్వదించబడతారు. చక్కని వర్తమానం మీరు విన్నారు. విన్న మీ కుటుంబాలు దీవించబడి అభివృద్ధిలోనికి వచ్చునుగాక. దేవుడు తన పరిశుద్ధ వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మంచిది, అందరము లేచి నిలబడదాం, లేచి నిలబడదాం. లేచి నిలబడి ఈ పరిచర్య కొరకు కానుకలు ఉండగా.